విభూది మహిమను గొప్పతనాన్ని తెలుసుకుందాం. కైలాసము నుండి శంకరుడు విప్రవేశముతో నొకనాడు రామునొద్దకు వచ్చెను. రాముడు తమ నామమును నివాసమును చెప్పుడనగా ఆయన నా పేరు శంభుడు, కైలాసము నా నివాసము అనగా అతన్ని శంకరుడుగా గ్రహించి రాముడు విభూది మహిమను చెప్పమని అడిగెను. శివుడు చెప్పసాగెను. రామ, భస్మ మహత్యము చెప్పుటకు బ్రహ్మదులకు కూడా సఖ్యము కాదు. బట్ట మీది చారలను అగ్ని కాల్చినట్లు మన నుదుట బ్రహ్మ వ్రాసిన వ్రాతలను కూడా తుడిచివేయు శక్తి భస్మమునకు ఉన్నది. విభూదిని మూడు రేఖలుగా పెట్టుకొన్నచో త్రిమూర్తులను మన దేహము మీద ధరించినట్లు అగును. ముఖమున భస్మమును ధరించిన నోటి పాపములు అనగా తిట్టుట, అభక్ష్యములను దినుట అను పాపములు, చేతులపైన ధరించిన చేత పాపములు అనగా కొట్టుట మొదలగు, హృదయముపై ధరించిన మనఃపాతకములు అనగా దురాలోచనలు మొదలగు, నాభిస్థానమున ధరించుట వలన వ్యభిచారాది దోషములను, ప్రక్కలందు ధరించుట వలన పరస్త్రీ స్పర్శ దోషములను పోగొట్టును. పాపములను బెదిరించి పోగొట్టినది గాన భస్మము అని పేరు దీనికి కలిగెను. భస్మము మీద పండుకొన్నను, తిన్నను, ఒడిలికి పూసుకొన్నను పాపములు భస్మీభూతములగును, ఆయువు పెరుగును, గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవము కలిగించును, స్పర్శ వృచ్చికాది విషములను హరించును, భూత పిశాచాదులను పారద్రోలును. ఇందుకు ఒక కథ ప్రచారంలో ఉంది, దానిని కూడా తెలుసుకుందాం. వశిష్ఠ వంశంలో ధనుంజయుడు అను విప్రుడు గలడు. అతనికి 100 మంది భార్యలు, 100 మంది కొడుకులు. వారికి తన దానములను సమానముగా పంచి ఇచ్చి ఆ విప్రుడు గతించెను. కొడుకులు అసూయతోనూ దురాశతోనూ ఒక ధనముల కొకరాసపడుచు తన్నుకొనసాగిరి. వారిలో కరుణను కొడుకు శత్రు విజయము సాధించవలనని గంగా తీరమున కేగి స్నామాది తపము చేయవలననుకొని మునుల సేవ చేయుచుండగా ఒక విప్రుడు నృసింహదేవునికి ప్రీతి అని ఒక నిమ్మ పండు తెచ్చి అక్కడ పెట్టెను. దానిని వీడు వాసన చూచెను. అందుకు మునులు ఆగ్రహించి ఈగవైపోమ్మని శపించిరి. వీడు వేడుకొనగా పూర్వస్మృతినిచ్చిరి. అంతటా ఏడ్చుటూ వెళ్ళి భార్యతో చెప్పెను. ఆమె పతివ్రత, చాలా విచారించెను. ఒకనాడి సంగతి తెలిసిన వాని సోదరులు పట్టి చంపిరి. అతని భార్య ఈగదేహమున్ తీసుకుని అరుంధతి దగ్గరికి పోయి ప్రార్థింపగా ఆమె మృత్యుంజయ మంత్రముతో అభిమంత్రితమైన విభూతిని చల్లి కరుణని బ్రతికించెను అని పద్మపురాణంలో విభూది మహిమను తెలిపారు. ధన్యవాదాలు.